సరే నాన్న, బచ్చాలు చదవచ్చా? బాగా చదువుతున్నారా? బాగా నీట్గా. ఫుడ్ ఎలా ఉంది? అన్ని సౌకర్యాలు బాగున్నాయా? బాగాలేవనే కదా మేము వచ్చింది ఇక్కడ. ఇప్పుడు ఫ్యాన్ తిరగడం లేదు అక్కడ, ఆడ ఫ్యాన్ తిరగడం లేదు, ఆడ ఫ్యాన్ తిరగడం లేదు, లైట్ లేదు.
ఆ బార్ లైట్ సరిగా లేదు.
ఈ లైట్ చూడు మేడం ఎలా వచ్చేస్తుంది. ఓకే, మీకు ఇక్కడ మేజర్ ప్రాబ్లం ఏముంది? ఇక్కడ వాటర్ ప్రాబ్లమా? తప్పకుండా మీకు వాటర్ ప్రాబ్లమ్ని విత్ ఇన్ the డేస్లో ఆ ప్రాబ్లమ్ని మనం పూర్తిగా పరిష్కరిస్తాం. ఓకేనా? మీకు ఎస్టీ కమిషన్ తరఫున, రాష్ట్ర ప్రభుత్వం తరఫున, గౌరవ కలెక్టర్ గారి ద్వారా ఆ సమస్యని మనం పరిష్కరిస్తాం. ఓకేనా? మీరందరూ చేయాల్సిన పని ఏమి? ఏం చేయాలి మనమంతా? మనం ఇక్కడ వచ్చింది దేనికి? కాబట్టి మనం చేయాల్సిన పని బాగా చదువుకోవాలి. మనం చేయాల్సిన పని కూడా మంచిగా చదువుకోవాలి. మనం చదువుకోకుండా ఇక్కడ భోజనం కోసము ఆడుకోవడానికి కాదు వచ్చింది. బాగా చదువుకుంటే అన్నీ వస్తాయి. శంకర్ నాయక్, నేను ఎస్టీ కమిషన్ మెంబర్ని. మీరు ఏం పని చేస్తారు? మీరు ఇక్కడ ఏం పని చేస్తారు? మరి నేనేం పని చేస్తా? చదువు అయిపోయింది లేదా? నేను ఎస్టీ కమిషన్ మెంబర్గా పనిచేస్తా. ఏం పని చేస్తా? కమిషన్ మెంబర్గా. మీకు ఏ సమస్య ఉన్నా మాకు శంకర్ అన్న ఉన్నాడు, శంకర్ నాయక్ అన్న ఉన్నాడు, ఎస్టీ కమిషన్ ఉందని చెప్పాలా? చెప్తారా? సరే, బాగా చదువుకోవాలన్నా, బాగా చదువుకోవాలా? ఓకే ఓకే నాన్న, బాయ్. అవును, అన్నం సరిగా కొంచెం పచ్చి పచ్చిగా ఉంది. ఇది కింద ఉందా అది? రైట్. అంటే 500 మందికి ఇదే కూర. సరే, ఎగురుతుంది ఎగురుతుంది. ఇది రసం.
జాగ్రత్త. టమోటా ఎన్ని కిలోలు వేసావు? ఏమ్మా, టమోటా ఎన్ని కిలోలు వేసావమ్మా? టమోటా రసం
టమాటా
ఎన్ని కిలోలు వేస్తావని?
టమాటాకాయలు 5 కిలోలు వేసినా సార్.
దీంట్లోనా 5 కిలోలు వేస్తే అలా ఉండదు.
చేసేస్తాం సార్.
ఇప్పుడు వంకాయలు ఎన్ని కిలోలు వేసావు? 20 కిలోలు వేసావు. కొంచెం నీళ్ళు మజ్జిగ. ఇప్పుడు చింతపండు ఎక్కువ వేసావు. చింతపండు వేసావా? చింతపండు ఎక్కువ వేసావు. కొంచెం టేస్టీగా అంటే 60% 40గా రీచ్ అవ్వాలి. 40లో ఉంది మన స్పీడు, 100కి పెంచాలి. కొంచెమే ఎంత వద్దున్నాయి ఊరికే చాలు చాలు, ఒక్క నిమిషం. రైట్. ఇప్పుడు 60లో పోతా ఉందమ్మా ఇది, దీనికి 100లో తీసుకెళ్ళాలి. స్పీడ్ అలా ఉంది ఇది. కాబట్టి దీంట్లో చింతపండు వేసావు, దీంట్లో ఇంకా టేస్ట్గా వేసి చేస్తే పిల్లలు తింటారు. బాగా పులుపు ఎక్కువ ఉంది. ఎన్ని కిలోలు వేసావు చింతపండు?
సార్ పొద్దున్నే 2 కేజీలు తీసుకుంటాం సార్, అదే సరిపోతుంది సాయంత్రం. మూడు పూటలు కదా సార్.
అంటే చింతపండు అంత వేయకూడదు, తగ్గించాల. అంత పులుపు ఎక్కువ ఉండకూడదు మరి.
వంకాయ కూరలో కూడా పులుపు ఉంటే బాగుంటుంది.
ఒక రవ్వగా ఉండాలి, ఎక్కువ ఉంది. కొంచెం టమోటా, కొంచెం ఇది వేరుశనగ విత్తనాలు పొడి వేస్తే టేస్ట్గా వస్తుంది. చాలమ్మా చాలు, నువ్వు చెప్పకపోయినా మళ్ళీ తిడతారు వాళ్ళు. ఇక్కడ సమస్యకి కారణాలు ఎత్తుక్కోకూడదు, పరిష్కారమే చూపాలా. ఇప్పుడు ఆయన ఉన్నాడా లేదా? ఇప్పుడు ఇక్కడ వంట చేసే కుక్కు లేదని వంట చేయకుండా ఆపేయలేం కదా, పిల్లలకి వంట చేయకుండా పెట్టలేము, ఆపలేం కదా, పెట్టాలి కదా. కాబట్టి ఆయన రాలేదని మనం ఆగడానికి లేదు. అట్లీస్ట్ నువ్వు మీరు ఎవరో ఒకరు తీసుకురావాలి, పెట్టాలి. ఓకే,
బయట నుంచి పెట్టిస్తున్నా.
ఇది బాగానే కలిపినట్టున్నారులే.
2 కేజీలు వేరుశనగ పప్పు ఇస్తాం సార్. 2 కేజీలు ఇవి పుట్నాలు ఇస్తాం సార్. 8 కేజీలు
ఇది ఒక రోజుగా
ఒక రోజుకి
ఇప్పుడు ఇచ్చేస్తారా? ఏమ్మా, క్లీన్ చేయించండి, ఇది బాగా గలీజ్గా ఉంది. చూడు లోపల ఎంత ఈ వాటర్ మీరు వాడుతున్నారు. అది పిల్లలు ఎంత డబ్బా వేసి ముంచినా ఇక్కడ రానివద్దు పిల్లలకి. ఎందుకు రానిస్తావు? ఒకవేళ పొరపాటున దీంట్లో పడితే
రేపు మనిషిని పిలిచి క్లీన్ చేస్తాను.
అదిగా చూడండి ఎంత చెత్త ఉందో. ఏమ్మా?
రేపు
అది క్లీన్ చేయించుతున్నా.
మీరు మూసేస్తారు కదమ్మా, మూసేసి ఉన్నీళ్ళు వాళ్ళు వచ్చినప్పుడు పెట్టుకో, అప్పుడు మూసేసేదాన్ని.
ఇట్లా పెట్టేస్తే పోతుంటాయి.